హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. నా వాయిస్ మీకు వినిపిస్తుందా? ఫుల్ వర్షం పడుతుంది. సో మనకు ఆల్రెడీ తెలుసు కదా, ఏదైనా వర్షం పడిందంటే మంచిగా కారం చట్నీ తినాలనిపిస్తుంది. సో ఈరోజు నేను టమాటా కొత్తిమీర చట్నీ చేస్తున్నాను. త్రీ డేస్ అయింది అనుకుంటా మేబీ నేను వీడియో పెట్టక. కొంచెం పిల్లలకి హెల్త్ బాగాలేదనండి, నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా. సో నాకు చాలా ఇబ్బంది అవుతుంది, ఇద్దరు పిల్లలకి హెల్త్ బాగాలేదు, అందుకని నేను వీడియోస్ అనేది పెట్టలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి మా ఛానల్. ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ వీడియోలో ఒకటి కర్రీ వీడియో పెట్టాను. సో దానికి అది ఎక్కడ వరకు వెళ్తుందో ఒకసారి నాకు కామెంట్ చేయండి అని నేను కామెంట్ చెప్పాను, బట్ ఎవరూ కామెంట్ చేయలేదు చూసిన వాళ్ళు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసే కదా పది మందికి రీచ్ అవుతుంది వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకా నేను ఇక్కడ టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ మంచిగా బాయిల్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఆల్రెడీ కొత్తిమీర మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను, చాలా ఫ్రెష్గా ఉంది కదా. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి కొత్తిమీర చాలా చాలా మంచిది హెల్త్కి. ఆల్రెడీ నేను ఇందులో ధనియాలు, జీలకర్ర, సో ఇవన్నీ నేను శనగపప్పు మంచిగా ఫ్రై చేసుకొని అందులో కొన్ని ఎల్లుల్లిపాయ రెమ్మ రెమ్మలు వేసుకున్నాను. అవి మనం తర్వాత మిక్సీ పట్టుకోవాలి. సో చట్నీ అయితే చాలా ఎమ్మి ఎమ్మీ ఉంది, సారీ స్పైసీగా ఉంది. ఇంకోటి ఏంటంటే నేను జస్ట్ ఈ వీడియో పోస్ట్ చేయకముందే నేను స్వీట్ చేశాను. సో అది కూడా నేను త్వరలో వీడియో పెడతాను, ఎందుకంటే ఇప్పుడు మీ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. సో నేను ఒక స్వీట్ చేశాను, అది వీడియో పెట్టాలి. సో అందుకే నేను ఎమ్మి ఎమ్మి అంటున్నాను. సో స్పైసీగా ఉంది, తినండి ఒక్కసారి ఒక్కసారి మీరు ట్రై చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే కామెంట్ అనేది చేయండి, జస్ట్ అక్క ఈ రెసిపీ కావాలి, అది అది చేయండి ఇది అని. ఎవ్వరు కూడా కనీసం సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ మీరు సపోర్ట్ చేసే కదా మా ఛానల్ గ్రోత్ అయ్యేది. సో నేను ఇలా తీసుకున్నాను మిక్సీలోకి. ఇంకోటి ఏంటంటే వీడియోస్ ఎలా పెట్టాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ఏ ఏ యాప్ యూజ్ చేయాలని కనీసం చెప్పండి. ఆల్రెడీ మీకు పాత వీడియోలో చెప్పాను నేను, మాకు వేటి గురించి తెలియదు, ప్లీజ్ ప్లీజ్ చెప్పండి అని. సో మరి చూడాలి. నేను ఇక్కడ పోపు పెట్టుకుంటున్నాను.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బయట అయితే చాలా వాతావరణం చాలా కూల్గా ఉంది. అండ్ ఇప్పుడైతే ఫుల్ వర్షం, అస్సలు ఎవ్వరు బయటకు రాకండి, చాలా దారుణంగా ఉంది. డ్రైనేజెస్ కూడా ఓపెన్ అయిపోయాయి. సో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఏమంటారు, స్తంభాలు గట్టా మనం టచ్ చేయొద్దు, ఎందుకంటే దానికి కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది కదా. ఆల్రెడీ మనం చూస్తుంటుంటాం కదా కొన్ని కొన్ని వీడియోస్. సో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. వర్షం పడేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఏముంటుందో కూడా మనకి తెలియదు కాబట్టి. So be careful. And నేను ఇక్కడ పోపు పెట్టుకుంటున్నాను. చాలా స్పైసీగా ఉంది. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. బట్ ఈ కొత్త ఛానల్ కదా, కొన్ని వీడియోస్ పెడదామనేసి ఓపిక లేకపోయినా లెగిసి నేను వీడియోస్ పెడుతున్నాను. అంతలోకి మా పిల్లలకు కూడా హెల్త్ బాగాలేదు. పిల్లలు ఇద్దరు పిల్లలు కదా, ట్విన్స్. సో చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఒకరు పోతే ఇంకొకరికి వస్తుంది. అసం ఏదైనా సరే health problem, cold, cough, fever. So చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఏం చేస్తాం, ఏం సపోర్ట్ లేదు. నేను, హస్బెండ్, చిల్డ్రన్స్ అంతే. సో నేను నాకు హెల్త్ బాగోకపోయినా నేను లేసే చేయాలి, మంచిగున్నా లేసినా నేనే పని చేయాలి. అస్సలు అయితలేదు. అందుకని నేను త్రీ డేస్ ఫోర్ డేస్ అనుకుంటా మేబీ వీడియో కూడా నేను పెట్టలేదు. సో ఓపిక లేకపోయినా సరేలే, ఎట్లనో మనకి నోరంతా ఇలానే ఉంది కదా అనేసి నేను వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది ఇక్కడ మీకు కలర్ కొంచెం గ్రీన్ కలర్ అనిపిస్తుంది కదా, నేను కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసాను. బట్ ఇంకోటి ఏంటంటే లైటింగ్ కూడా కొద్ది ప్రాబ్లం ఉంది లైటింగు, కానీ అలా లేదు, చాలా చాలా మంచిగా ఉంది. కొత్తిమీర నేను ఎక్కువ వేసుకున్నాను, కొంచెం హెల్తీగా మంచిది, కొంచెం ఆ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది అది. సో అట్లా అని నేను కొంచెం అలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇగోండి ఎంత బాగుందో తెలుసా. కొంచెం సాల్ట్ పడుతుంది, నేను అన్నంలో వేసుకునేటప్పుడు నేను వేసుకుంటాను. అంటే నేను కొంచెం సాల్ట్ ఎక్కువ తింటాను అలా అని. చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.